చదివింది మున్సిపల్ స్కూల్. 10వ తరగతి పరీక్షల్లో వారికి వచ్చిన మార్కులు కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ఉన్నాయి. కాకినాడ గుడారిగుంటలోని మదర్ తెరీసా నగరపాలక సంస్థ స్కూల్లో విద్యార్థులు 18 మంది 500కు పైగా మార్కులు సాధించి ఈ ఘనత సాధించారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారిలో 18 మంది 500కు పైగా మార్కులు సంపాదించడం ఒక విశేషమైతే, ఏకంగా 583 మార్కులతో బిందు అనే విద్యార్థిని నగరపాలక సంస్థ పాఠశాలలన్నింటిలోనూ మొదటి స్థానం సాధించడం మరో విశేషం. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు వై శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ, మదర్ తెరీసా మున్సిపల్ పాఠశాల విద్యార్థులు శ్రద్ధగా చదవడంతో మంచి మార్కులు సాధించారని అన్నారు. అదేవిధంగా తమ పాఠశాల విద్యార్థులు ముగ్గురు నేషనల్స్కు ఎంపిక అయ్యారని శ్రీనివాసరావు తెలిపారు. స్పోర్ట్స్లోనూ తమ పాఠశాల విద్యార్థులు విశేష ప్రతిభ కనబరిచినట్లు ఆయన వెల్లడించారు.
నా పేరు why Srinivas, gazetted head master, Mother Teresa Municipal Corporation High School, Godarigunta, Kakinada. మరి ఈరోజు మనందరికీ తెలిసిన విషయమే, రాష్ట్ర ప్రభుత్వం 10th class public పరీక్షలో రిజల్ట్స్ ఈరోజు ప్రకటించడం జరిగింది. మరి అందులో మా స్కూలు వచ్చి 152 మంది విద్యార్థులు పబ్లిక్ పరీక్షలకు అటెండ్ అయ్యారు. అందులో మరి 76% మా స్కూలు విజయం సాధించింది. మరి అందులో 18 మంది పిల్లలు 500 మార్కులకు పైగా సాధించడం జరిగింది. మరి హైయెస్ట్ మార్క్ వచ్చి 583 మార్కులు, బిందు అమ్మాయి పేరు ఫస్ట్ వచ్చింది స్కూల్కి. అలాగే మరి దీపిక అనే అమ్మాయి 569 మార్కులు వచ్చినాయి. సాయిలక్ష్మి అనే అమ్మాయి 553 మార్కులతో థర్డ్ ప్లేస్లో ఉంది. మిగిలిన విద్యార్థులు కలిపితే మరి 18 మందికి పైగా మరి 500 మార్కులు దాటడం జరిగింది. అయితే గత మేము ఈ స్కూల్కి వచ్చి, నేను కొంతమంది స్టాఫ్ మరి ఈ స్కూల్కి వచ్చి ఇప్పటికి 2016 నుంచి ఈ రోజు వరకు చూస్తే 9 సంవత్సరాలు మరి అయింది. 9 సంవత్సరాల కాలంలో మరి పబ్లిక్ రిజల్ట్ విషయం వచ్చేసరికి 10th క్లాస్లో 2018లో 100% రిజల్ట్ తోటి కాకినాడ సిటీలోనే ఫస్ట్ వచ్చాం. ఆ తర్వాత సంవత్సరం 99%, మళ్ళీ ఆ తర్వాత సంవత్సరం 99%, 97% ఇట్లా మరి కరోనాకు ముందు బెస్ట్ రిజల్ట్స్ మా స్కూల్ నుంచి అందించడం జరిగింది. అలాగే మా స్కూల్ నుంచి స్పోర్ట్స్ విషయంలో వచ్చేసరికి స్టేట్ లెవెల్లోను, నేషనల్ లెవెల్లోను మరి పార్టిసిపేషన్ చేయడం జరిగింది. మరి అవార్డులు సొంతం చేసుకోవడం జరిగింది. అందులో మరి దాదాపు 60 మంది పిల్లలకు పైగా స్టేట్ లెవెల్ నుంచి నేషనల్ స్థాయికి మరి ఎదగడం జరిగింది. ఆడుదాం ఆంధ్రాలో కూడా, గత ప్రభుత్వంలో ఆడుదాం ఆంధ్రాలో కూడా మా స్కూలు మరి స్టేట్ థర్డ్ ప్లేస్ కూడా సాధించి 3,90,000 రూపాయలు ప్రైజ్ మనీ సాధించడం జరిగింది. ఇది స్పోర్ట్స్లో మా ఘనత. ఎన్రోల్మెంట్ విషయం వచ్చేసరికి 2016లో మేము ఈ స్కూల్కి రావడం జరిగింది. జనవరి 1న వచ్చాం. మరి అప్పటికి ఈ స్కూలు ఎన్రోల్మెంట్ వచ్చేసరికి 400 మంది విద్యార్థులు చదువుతున్నారు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ 9 సంవత్సరాల కాలంలో 931 మంది విద్యార్థులకి మేము పెంచడం జరిగింది. అంటే దాదాపు మరి డబుల్ చేయడం జరిగింది. డబుల్ కంటే ఎక్కువ, 60% పైగా మేము, అంటే 100% పైగా మేము మరి రిజల్ట్ మరి ఎన్రోల్మెంట్ చేయడం జరిగింది. ఇది ఈ స్కూల్ యొక్క మరి రెండో యొక్క ఘనత. అలాగే సైన్స్ ఫేర్ విషయం వచ్చేసరికి మరి రాష్ట్ర ప్రభుత్వము మరి ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తున్నటువంటి సైన్స్ ఫేర్ మనకులో మా స్కూలు మరి 6 సార్లు స్టేట్ లెవెల్కి వెళ్ళడం జరిగింది. 3 సార్లు మరి నేషనల్కి వెళ్ళడం జరిగింది. ఈ మధ్య 2024లో మరి అస్సాం రాష్ట్రంలో మరి దేశం మొత్తంగా సైన్స్ ఫేర్ ISF ఆధ్వర్యంలో జరిగినటువంటి కాంపిటీషన్లో 3000 స్కూళ్ళు పార్టిసిపేట్ చేస్తే 117 ప్రాజెక్టులు వస్తే అందులో మా స్కూలు మరి ఫస్ట్ ప్లేస్, దేశం మొత్తంగా ఫస్ట్ ప్లేస్ సాధించడం జరిగింది. అందులో మరి చంద్రారెడ్డి గారు అనే వ్యక్తి మాస్టారు మరి బాధ్యత తీసుకోవడం జరిగింది. స్పోర్ట్స్లో మరి వాసు గారని పీఈడి మాస్టర్ అని బాధ్యత తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ NMMS అనేటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి స్కాలర్షిప్ టెస్ట్, అది NMMS national mean merit scholarship. అది ఈ 9 సంవత్సరాల కాలంలో మేము పిల్లల్ని ప్రత్యేక తర్ఫీదిస్తూ మేము వాళ్ళని సిద్ధపరచడం జరిగింది. మరి ఇప్పటివరకు ఈ 9 సంవత్సరాల కాలంలో 33, 33 మెంబర్స్ విద్యార్థులు ఈ national mean merit scholarship NMMS scholarship సాధించడం జరిగింది. దీనికి రామకృష్ణ అనే మాస్టర్ మరి పూర్తి బాధ్యత వహించి వాళ్ళని తీర్చిదిద్దడం జరిగింది. అలాగే మరి కల్చరల్ యాక్టివిటీస్లోకి వచ్చేసరికి ఎం వెంకటరత్నం మేడం గారు పిల్లలకు మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ అది ఇస్తూ వాళ్ళని మరి జాతీయ పండుగలైనటువంటి August 15, independence day, republic day ఈ ప్రోగ్రామ్స్కి పేరేడ్ గ్రౌండ్స్కి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ ఈ ప్రోగ్రామ్స్లో మా స్కూల్ ఫస్ట్, సెకండ్, థర్డ్ స్థానాల్లో కూడా కైవసం చేయడం జరిగింది. ఇలాగా ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది మేము స్కూల్కి ఇవ్వడం జరిగింది. మరి కాకినాడలోనే ఉన్న 14 మున్సిపల్ హై స్కూల్స్లో మా స్కూల్ ఈ అన్ని రంగాల్లో మొదటి స్థానంలో ఉన్నందుకు మేము గర్విస్తున్నాం. మా టీచర్లు అందరూ కూడా ఫుల్ సపోర్ట్ చేశారు. ఒకరికొకరు సపోర్ట్గా సమిష్టిగా మేము బాధ్యత వహించి ప్రభుత్వం ఏమైతే నిర్దేశించిందో, ఉపాధ్యాయులు ఏం చేయాలని సంకల్పించిందో ఆ యొక్క పని, ఆ బాధ్యతను మేము 100% నిర్వర్తించామని మీ సముఖంగా మేము వెల్లడించడం జరుగుతుంది.